అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీకు ఒక వార్త చదివి వినిపిస్తా. ఎంత బాధాకరమైన వార్త అంటే, వార్ సినిమా కోసం భార్యాభర్తలు గొడవ పడి చివరికి భార్య ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుందండి. ఎంత దారుణమో చూడండి. సినిమాకి వెళ్తానని చెప్పేసి అని భర్త, వెళ్ళొద్దని చెప్పేసి అని భార్య. ఇక నేను సినిమాల గురించి జడ్జ్ చేయట్లేదండి. సినిమా రివ్యూ అనో, బాగుందనో, బాగాలేదనో, డైరెక్టర్ అలా తీయాల్సిందనో, విఎఫ్ఎక్స్ అలా ఉందని చెప్పేసి అనో, దాన్ని మనం మనం జడ్జ్ చేయకూడదు. వాళ్ళు ఏదో కష్టపడి సినిమా తీశారు, నేను దా ఆ ప్రస్తావన జోలికి వెళ్ళదలుచుకోలే. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనుషుల స్వభావం రోజు రోజుకి మారిపోతుంది, చాలా సెన్సిటివ్గా ప్రవర్తిస్తున్నారు అని చెప్పే ప్రయత్నం మాత్రమే ఇది. సింపుల్గా చదివి వినిపిస్తాను చూడండి ముందు. దంపతుల మధ్య వారు గొడవ, ఉరి వేసుకుని వివాహిత ఆత్మహత్య. ఎక్కడ మన చందలూరు రుద్రవరం అంట. వద్దని చెబుతున్నా వినకుండా భర్త సినిమాకు వెళ్లడంతో వివాహిత ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన నంద్యా నంద్యాల జిల్లాలో చోటు చేసుకుంది. రుద్రవరం మండలం చందలూరుకు చెందిన ఆంజనేయులు ప్రసన్న దంపతులు వారు సినిమాకు వెళ్తానని భర్త, వెళ్ళవద్దని భార్య బుధవారం రాత్రి గొడవ పడ్డారు. గొడవ తర్వాత ఆంజనేయులు సినిమాకు వెళ్ళిపోవడంతో మనస్తాపానికి గురైన ప్రసన్న ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. గురువారం తెల్లవారుజామున భర్త ఇంటికి రాగా ఈ దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోయారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఇంతకీ వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం కాదు అది. ఆర్థిక సమస్యలో, లేదంటే కుటుంబ కలహాలో, లేదంటే ఇతర సంబంధాలు ఇంకోటో ఇంకోటో కాదు, జస్ట్ ఒక సినిమా కోసం. అంటే సినిమాల ప్రభావం మన పైన ఎంత గట్టిగా ఉందో చూడండి. ఏమీ లేదు, ఊరికే ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయితే అక్కడితో ముగిసిపోయే సమస్య. ఇప్పుడు ఎవరో ఒకరు తగ్గాల్సిందే కదా. భార్యాభర్తలు అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు కామన్గా జరిగేది, అది ఉంటానే ఉంటుంది, ఉండకుండా అయితే ఉండదు. ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. ఎంత వద్దనుకున్నా ఎంత కాదనుకున్నా, అసలు మా ఇంట్లో గొడవలే లేవు అనుకున్నా సరే ఏదో ఒక సందర్భంలో చిన్న చిన్న మనస్పర్ధలు కామన్గా జరిగేది. దాన్ని ఎంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఈ విషయానికే అలా జరుగుంటుందని చెప్పేసి అని కూడా నేను బిలీవ్ చేయనండి, నేను నమ్మను. ఇప్పుడు వార్త వచ్చిందంత మాత్రాన నిజంగా సినిమాకి సంబంధించి అలా జరిగిందంటే ఒకవేళ అది కూడా అవ్వకపోవచ్చు, విచారణలో తెలియదు ఏం జరుగుద్ది అనేది. కాకపోతే ఇక్కడ రాయడం అలా రాశారు కాబట్టి చెప్తున్నా అంతే. మరీ సినిమాకి వెళ్ళొద్దు, సినిమాకి వెళ్తే ఎలా అయిపో అదే ఉండదండి. మరి అంత చిన్న చిన్న విషయాలకి మనుషులు అంత దిగజారిపోతారని చెప్పేసి నేనైతే అనుకున్నాను. ఒకవేళ నిజంగా అది నిజమైతే కనుక చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ మధ్యన సోషల్ మీడియాలో ముఖ్యంగా ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఈ ఫ్యాన్ వార్ ఒకటి వచ్చిందండి కొత్తగా. ఇప్పుడు హీరోలు హీరోలు బాగానే ఉంటారండి, వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు వాళ్ళు అన్నదమ్ముల్లా మంచిగా కలిసి ఉంటారు, పార్టీలు చేసుకుంటారు, ఏదైనా ఒక ఫంక్షన్ ఉంటే అందరూ అక్కడ కలుస్తారు, కలిసి తింటారు, కలిసి తాగుతారు చక్కగా. మేము మేము ఒకటే అని చెప్పేసి బహిరంగంగా ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చినా ఈ ఫ్యాన్ వార్ అనేది పోవట్లేదండి. కొట్టుకు చచ్చిపోతున్నారు మామూలుగా కాదు. అమ్మ, అక్క, ఆలి, అయ్య, చెల్లి, ఇంకా అన్ని రకాల బూతులును. ఇంకా మా మా హీరో గొప్ప అంటే మా మా హీరో గొప్ప, సరే, ఎవరి హీరో వాళ్ళకు గొప్పనేనా, అదేం కాదని అట్లా అభిమానం అందరికీ ఉండొచ్చు. ఇప్పుడు చూడండి, మరి రాజకీయంగా మాట్లాడట్లేదా? రాజకీయంగా మాకు ఒక పార్టీ అంటే అభిమానం, మాకు ఒక నాయకుడు అంటే అభిమానం. అలాగే మిగిలిన వ్యక్తులకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం ఉండొచ్చు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు అంటే అభిమానం ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం ఉండొచ్చు. ఆ అభిమానాన్ని కొంతమేరకే చూపించగలుగుతాం. మరి ఇన్డెప్త్గా వెళ్ళిపోయి అమ్మ అక్క అలి అయ్యా మీ కుటుంబ సభ్యులు అలాగా వాళ్ళ కుటుంబ సభ్యులు అలాగా అని చెప్పేసి దిగజారిపోయిన అలా దిగజారిపోతామంటే కనుక మనలో ఏదో లోపం ఉందని అర్థం, మన మానసిక పరిస్థితి బాగాలేదు అనుకోవాలి, అంతే ఖచ్చితంగా అనుకోవాల్సిందే. కానీ ఇది ఎక్కడ దరిద్రం నాకు అర్థం కావట్లా. తెల్లారు లెగితే ఏదో రకమైన అదో రకమైన గోల గోల కింద ఉంటుందండి. ట్విట్టర్లో వార్లు చూడాలి. ఇంకొక దరిద్రం ఏంటంటే ఈ ట్విట్టర్ బ్యాచ్, ఈ వార్ బ్యాచ్, ఫ్యాన్ వార్లు ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకొంతమంది బెటాలియను. ఏదైనా ఒక సినిమా రావడం పాపం ఇంక అర్జెంటుగా ఆ సినిమాని ఎట్టోకట్ట బతకనివ్వకూడదని. నిజంగానండి, ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయిందంటే దానిపైన కను పని కట్టుకొని ఒక ఇరవై మందో ముప్పై మంది ఉన్నట్టున్నారు గట్టిగా తిప్పి తిప్పి కొడితే రివ్యూలు చెప్పేటోళ్ళు ఈ యూట్యూబర్లు వీళ్ళంతా లెక్కేసుకుంటే గట్టిగా లెక్కేస్తే దాన్ని ఏదో రకంగా చంపేయాలి తొలి రోజునే. ఆ సినిమాని చంపేంత వరకు వీళ్ళు నిద్రపోరు. ఇంకా ఒకడు అంటాడు కెమెరా బాగాలేదంటాడు, ఒకడేమో తీసే విజువల్స్ బాగాలేదంటాడు, ఒకడేమో గ్రాఫిక్స్ బాగాలేదంటాడు, ఒకడు హీరో యాక్టింగ్ బాగాలేదంటాడు, ఒకడేమో హీరోయిన్ వేసుకున్న బట్టలు బాగాలేదంటాడు, ఒకడు అసలు డైరెక్టర్ ఎవడరా అని చెప్పేసి అంటాడు. ఇది ఈ జడ్జ్ చేస్తాడు. ఇక్కడ వాళ్ళు కష్టపడి నెలల నెలలు సంవత్సరాలు సంవత్సరాలు తరబడి సినిమా తీస్తే ఇది జస్ట్ ఒక రెండు గంటల సినిమా చూస్తాడో చూడడం కూడా నాకు తెలియదు. చూడడం మ్యాక్సిమం చూడండి, ఏదో వచ్చింది చదివేసి అంత టైం ఎక్కడ వీళ్ళకి ఎక్కడ వచ్చింది. ఎంతసేపు సోషల్ మీడియాలో ఏ ముక్క దొరికిందా మనకి ట్రోల్ చేస్తానికి, ఏ వీడియో బయటకు వచ్చిందా, ఒక చిన్న సీన్ చూస్తాడు ట్విట్టర్లో ఎక్కడో మొత్తం లీక్ అవుతాయి కదా. ఇప్పుడు సినిమాకి వెళ్ళినప్పుడు ఎవడో ఒకడు ఉంటాడు, ఆ ఏదైనా ఒక మంచి సీన్ వచ్చినప్పుడు ఫోన్లో రికార్డ్ చేసుకుని స్టేటస్లో పెట్టుకుంటాడు, లేదంటే ట్విట్టర్లోనే ఎక్కడొకటి పెడతా ఉంటాడు. దాన్ని వీడు చూస్తాడు, వీడు చూసి ఆహా ఓకే ఇదో ఇదా అని చెప్పేసి ఆ బిట్టు చిన్న బిట్టు ఆ రెండు నిమిషాలు మూడు నిమిషాలు రెండు నిమిషాలు కూడా కాదు, ఒక ఇరవై సెకండ్లు ముప్పై సెకండ్లు చిన్న బిట్టు ఉంటుంది. ఆ ముక్కను చూసేసి వీడు వీడు మొత్తం సినిమా మొత్తం వీడు ఊహించేసుకుని ఊహాగాన కల్పితాల. ఫర్ ఎగ్జాంపుల్ ఏది వద్దు, నిన్నే అది వార్ సినిమాకి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ సినిమాట అలా పట్టుకొని వస్తూ ఉంటాడు గాల్లోంచి. సరే ఒక విమానమే అనుకుందాం, పోనీ డ్రోను విమానం ఇంకోటి ఏదో ఒకటి అనుకుందాం. దాని మీద రకరకాల వాదనలు, రకరకాల ట్రోల్స్ మాట. ఏది లేయర్ మీద లే లేయర్ వేసి ఓపాసిటీ తగ్గించినట్టు ఉందని చెప్పేసి నువ్వు కూడా అంటాడు, అదే ఎంట్రీ అని చెప్పేసి నువ్వు ఒకటి అంటాడు, గ్రాఫిక్స్ సరిగా తీయలేదని చెప్పేసి నువ్వు ఒకటి అంటాడు. ఆ ఒకడేమో బాడీ ఏమో బాడీ వేరే వాళ్ళది, తలకాయ మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారు అని చెప్పి నువ్వు కూడా అంటాడు. ఆ హిందీ కమ్యూనిటీ బ్యాచ్ ఏమో యూట్యూబర్లు అందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని పై ఏడుస్తారు, ఇది ఈయన ఫేస్లోనంట ఎక్స్ప్రెషన్స్ బాగాలేదంట. ఒకవేళ నిజంగా నువ్వు మీరు సినిమా చూడండి ఒకసారి, హృతిక్ రోషన్కి అసలు ఎక్స్ప్రెషన్సే ఉండవు. గన్నుతో కాల్చినా ఒకటి ఇలాగే ఉంటాడు, కత్తితో పొడి చేసినా ఇలాగే ఉంటాడు. లాస్ట్ ఫైట్లో ఒక ఇనప ఊస లాంటిది, ఇటు నుంచి ఇక్కడికి వచ్చేది ఇలాగా, అక్కడ కూడా ఏమన్నా ఇలాగే ఉంటుంది. జస్ట్ ఊరికే ఎక్స్ప్రెషన్స్ ఏముండవు, నాకు దెబ్బ తగిలింది, నాకు నొప్పి తగిలిందని ఏమో ఏం ఉండదు. అంటే వాళ్ళ విధానాలు చెప్తున్నమాట. మనుషులు మనం ఇలా తయారైపోయారు, చిన్న చిన్న వాటికి వార్లు చేసుకోవడం, గొడవలు చేసుకోవడం, ఊరికే మనకు అనవసరమైన వ్యవసాయ ఇవన్నీ కూడా. నన్ను అడిగితే కనుక ఈ సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్లు చేసే వాళ్ళంతా కూడా వాళ్ళకి పైసా ఉపయోగం ఉండదండి. మన ఆ దృష్టి అంతా కూడా మన వ్యక్తిగత జీవితాల మీద పెట్టుంటే కనుక అంత శ్రద్ధ, ఇప్పుడు పక్కన వాళ్ళ అభిమానులను లేదంటే పక్క హీరోను తిట్టేంత శ్రద్ధ మన జీవితం మీద పెడితే ఈ వాటికి మనము మన దేశం ఎక్కడికో ఉందినేమో, చక్కగా బాగుపడుతారేమో అనుకుంటున్నా. చిన్న చిన్న వాటికి మనస్పర్ధలకు వెళ్ళమాకండి, చిన్న చిన్న వాటికి గొడవలకు వెళ్ళమాకండి. దరిద్రం అయిపోయింది ఈ ఫ్యాన్ వార్లు, లేదంటే ఈ ట్విట్టర్లో తిట్టుకోవడాలు. ఇది ఏమైపోయిందంటే హీరోలో ఒక అడుగు ముందుకేసి వాళ్ళే చెప్పాలి. ఇక్కడ ఇంకో దరిద్రం ఏంటంటే హీరోల సంగతి పక్కన పెట్టేస్తే, నేను ఒక వీడియో చూసాను రీసెంట్గా. ఒక ప్రొడ్యూసర్ పేరు ప్రస్తు అప్రస్తుతం చెప్పదలుచుకోలేదు, ఒక యూట్యూబర్కి ఫోన్ చేసి ఒక సినిమా గురించి నెగిటివ్ రివ్యూ ఇస్తే శభాష్ బాగా చెప్పేసి అనిపిస్తే అని అన్నాడంట. అంటే వీళ్ళే వాళ్ళలో వాళ్ళకి పడదు, మళ్ళీ వాళ్ళు వాళ్ళకి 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 కోట్ల కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి నడిచిపోతుంది. మనకు అలా కాదుగా, ఇక్కడ మన భవిష్యత్తు మనమే చూసుకోవాలి, మన పని మనమే చేసుకోవాలి. ఆ శ్రద్ధ ఏదో మన వ్యక్తిగత జీవితం పని పెడితే కాస్త ఉపయోగం ఉంటుందేమో ఒకసారి ఆలోచించండి. నేను ఏ సినిమాకి లేదంటే ఏ హీరోకి అభిమాని అయితే కాదు, జస్ట్ ఊరికే ఎందుకో ఈ వార్తలు ఈ ఫ్యాన్ వార్తలు చూసిన తర్వాత ఒక వీడియో చేయాలనిపించింది. దీన్ని కూడా సపరేట్గా అప్లోడ్ చేస్తా. ఇది మళ్ళీ నా పొలిటికల్ ఛానల్లో తీసుకొచ్చి అప్లోడ్ చేసి దాన్ని ఏదో పెద్ద రచ్చ చేసి ఇచ్చేసే ఉద్దేశం నాకు లేదు. మా రిక్వెస్ట్ ఏంటంటే రివ్యూలు చెప్పే వాళ్ళకైనా లేదంటే ఈ ఫ్యాన్ వాళ్ళు చేసే వాళ్ళకన్నా వాళ్ళు వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు బ్రదర్, మన జీవితాలే పోతాయి. ఈ ఫ్యాన్ వాళ్ళు ఎక్కడైనా మానేస్తారని కోరుకుంటున్నా.